నేను ఎక్కడున్నా, అది పాలేరులో ఉన్నానా, ఖమ్మంలో ఉన్నానా, లేదు అధికారంలో లేకపోయినా కూడా నాకు తెలిసినటువంటి మంత్రులతోటో మిత్రులతోటో ముఖ్యమంత్రులతోటో మాట్లాడే శక్తిని నాకు మీరు కల్పించారు. నేను అధికారంలో లేకపోయినా కూడా గ్రీన్ఫీల్డ్ హైవే కావచ్చు, మీ ఎగ్జిట్ కావచ్చు, ఆ రకంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా పనిచేయించుకునే శక్తి మీరు నాకు ఇచ్చారు. కాబట్టి నిన్న పోతే కూడా నేను ఆ మంత్రులను కలిసి నాకు సత్తుపల్లి నుంచి కొవ్వూరుది ప్రపోజ్ చేయండి, పెనుబల్లి నుంచి కొండపల్లికి రైల్వే లైన్ ప్రపోజ్ చేయండి, కొత్తగూడెం ఎయిర్పోర్ట్ ఇవ్వండి. ముఖ్యమంత్రి గారు మాకు దేశంలో లేని విశ్వవిద్యాలయాన్ని Manmohan Singh earth sciences university తీసుకొచ్చారు. రేపు అతి కొద్ది రోజుల్లో అది కూడా వస్తుంది. అదేవిధంగా ఈ ప్రాంతం ఆయిల్ ఫామ్కి ఇప్పుడు పురిటిగడ్డ ఇది ఆది అశ్వారావుపేట, దమ్మపేట, సత్తుపల్లి మండలాలు, రేపు వేంసూరు కూడా. అందుకనే కల్లూరుగూడెంలో కూడా ఇంకో ఫ్యాక్టరీ కడుతున్నాం. మృదుల గారు చెప్పారు, ఆయిల్ ఫామ్కి ఈ యొక్క తేనె తీగలు పోలినేషన్కి ఉపయోగపడుతుంది. కాబట్టి నాయకపోళ్ళే కాదు, పామాయిల్ తోట ఎవడుంటే అటు రెండు పెట్టెలు పెట్టుకోండి, మీకు ఇంకొక రెండు గెలలు ఎక్కువ వస్తాయి. కాబట్టి ఆ తల్లిగారి దగ్గర ఒకసారి ట్రైనింగ్ తీసుకోండి. రైతులందరూ ఏముంది, రెండు డబ్బాలు అక్కడ పెట్టుకుంటే చాలు, మీరు అయ్యే మీ పామాయిల్ తోటలో తిరిగితే మీకు తేనె ఇస్తాయి, ఇంకొక ఎక్కువ ఉత్పత్తి వస్తుంది, మీకు డబ్బులు ఇచ్చేది, ఆరోగ్యాన్ని ఇచ్చేది తేనెటీగ. ఆ తల్లి చెప్పింది కాబట్టి పామాయిల్ తోటలో ఉన్నోళ్ళు అందరూ.